జ్యేష్ఠ సహిత మహాలక్ష్మి పూజలు ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఘనంగా సాగుతున్నాయి. ప్రతి ఇల్లు సిరి సంపదలతో తులుతూగాలని కోరుతూ పలువురు భక్తులు వారి వారి ఇళ్లల్లో జ్యేష్ఠాదేవితో పాటు మహాలక్ష్మి దేవతల పిలువబడి ప్రతిమలను ప్రతిష్ఠించి పూజలు నిర్వహిస్తుంటారు. పదహారు రకాల పిండి వంటకాలతో పాటు నైవేద్యాలు సమర్పించి జ్యేష్ఠ సహిత మహాలక్ష్మి వ్రతాలను ఆచరించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ పూజ నిర్వహించే రోజు జొన్న పిండితో అంబలిని తయారు చేసి అమ్మవారి విగ్రహాలకు నైవేద్యంగా పెడతారు. సాధారణంగా ఈ పూజలను మహారాష్ట్రలో ఎప్పటి నుంచో చేస్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా మహారాష్ట్రకు సరిహద్దునే ఉండటంతో జిల్లాలో కూడా గత కొన్నేళ్లుగా ఈ వ్రతాలను ఆచరించడం ఆనవాయితీగా వస్తుంది.
మఠంలో బంగారం पूरा मट्टी लिख के देंगे, जिसको जो चाहिए वो देते शनिवार के दिन, क्योंकि नियम नियम होता ना। అమ్మ అయిందా ప్రసాదం దా అమ్మ తల్లి దాటొచ్చమ్మా. చాలా దివా లావలేక రాజు ఇక ఇక్కడ ఉంటారు, నువ్వు పోవచ్చు బిడ్డ.
ఇటువంటి జ్యేష్ఠ నక్షత్రము రోజున శ్రీ జ్యేష్ఠ సమేత శ్రీ మహాలక్ష్మీ దేవత ఆరాధన అర్చన అనేటువంటిది చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని మనందరికీ కూడా ఇస్తుంది. అట్లాగే రేపు జ్యేష్ఠ నక్షత్రాన్ని పురస్కరించుకొని భాద్రపద మాసంలో వచ్చేటువంటి శుక్లపక్షంలో వచ్చేటువంటి అష్టమిని పురస్కరించుకొని ఈ జ్యేష్ఠ సమేత శ్రీ మహాలక్ష్మీదేవిని యొక్క ఆరాధన చేయటం అనేటువంటిది ఆనవాయితీగా వస్తూ ఉన్నటువంటిది.
మూడు రోజుల పాటు మహాలక్ష్మి అమ్మవారితో పాటు జ్యేష్ఠాదేవిని కొలుస్తారో వారి కుటుంబాలు అష్టైశ్వర్యాలు సిరి సంపదలతో తులతూగుతారని భక్తుల నమ్మకం. మహారాష్ట్రలో కొలువుతీరిన కొల్హాపూర్ అమ్మవారే ప్రత్యక్షంగా తమ ఇంటికి వస్తుందని భక్తులు చెబుతారు. దాదాపు నాలుగు వందల సంవత్సరాల పురాతన కాలం నాటి ఆదిలాబాద్లోని శ్రీరామ చంద్ర గోపాలకృష్ణ మఠంలో మఠాధిపతి శ్రీ శ్రీ యోగానంద సరస్వతి చేతుల మీదుగా మఠంలో ఈ వ్రతం ప్రారంభమవుతుంది.
పసుపు పసుపు పువ్వు కానీ మంత్రం కానీ రేపు శనివారం నాడు ఏం కావాలంటే అది ఇస్తాం, మొత్తం మఠమే రాసిస్తాం మీ పేరు మీద.
ప్రస్తుతం ఎక్కడ చూసినా మహాలక్ష్మి వ్రతాల సందడి కనబడుతుంది. కాగా జ్యేష్ఠ సహిత మహాలక్ష్మి వ్రతం పూజను ప్రత్యక్షంగా చేసిన వారికి, పరోక్షంగా విన్న వారికి తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుందని భక్తులు చెబుతున్నారు. అలాగే ఆదిలాబాద్ జిల్లాలో జ్యేష్ఠ సహిత మహాలక్ష్మి అమ్మవారి పూజలు వైభవంగా జరుగుతున్నాయి.
శ్రీ రామచంద్ర గోపాలకృష్ణ మఠం నందు కొన్ని వందల సంవత్సరాల నుంచి మన హిందూ ధర్మంలో దేవీ భాగవతంలో చెప్పబడ్డ విధంగా భాద్రపద మాసంలో నక్షత్రం ఆధారంగా అనురాధ నక్షత్రం రోజు అమ్మవారిని ఆ, పసుపు కుంకుమలతో అడుగులతో ఆ, ఆహ్వానిస్తూ జొన్నలు రాశిగా పోసి దీపారాధన చేసి మరియు దీ నెయ్యి దీపంతో నూనె దీపంతో దీపారాధన చేస్తూ లక్- మహాలక్ష్మీదేవిని ముఖోటాల రూపంలో స్థాపించడం జరుగుతుంది. ఈ విధంగా అనురాధ నక్షత్రం రోజు సప్తమి తిథి రోజు మహాలక్ష్మీదేవి ఆహ్వానం చేసి ఆ జ్యేష్ఠ నక్షత్రం రోజు అమ్మవారికి ఆ పదహారు రకాల కూరగాయలు, పదహారు రకాల పూలు, పదహారు రకాల పండ్లు, పదహారు రకాల ఆకులు మరియు పదహారు రకాల చట్నీస్, స్వీట్స్, ఆకుకూరలు ఇట్లా అన్ని రకాలుగా తో మహాప్రసాదము భోజనం పెడతారు. రావాలి, వడాలు చేసేది ఉంటది, హెల్ప్ చేయడానికి వంట దగ్గర కూడా ఉండాలి.
అందరా ఓన్లీ బ్రాహ్మణ్సేనా? అట్లా పెట్టద్దు మనం.
అందరు కూడా, అందరు కూడా.
అందరూ భక్తులే, భగవంతుడికి అందరూ సమానమే.
ఆ.
చంద్రాం ప్రభాసాం యశరాజనందీం శ్రియం లోకే దేవదుష్టాముదారాం తాం.